Hyderabad Nizampet fitness studio సమీపంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఓ టిఫిన్ సెంటర్ వద్ద గ్యాస్ వెలిగించే క్రమంలో సిలిండర్ పేలింది. దీంతో భారీగా మంటలు వ్యాపించాయి. అవి కాస్త పక్కనే ఉన్న మూడు షాపులకు అంటుకున్నాయి. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. hyderabad నిజాంపేట్ ఫిట్నెస్ స్టూడియో సమీపంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఓ టిఫిన్ సెంటర్ వద్ద గ్యాస్ వెలిగించే క్రమంలో సిలిండర్ పేలింది. దీంతో భారీగా మంటలు వ్యాపించాయి. అవి కాస్త పక్కనే ఉన్న మూడు షాపులకు అంటుకున్నాయి. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
గ్యాస్ వెలిగిస్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా సిలిండర్ పేలింది. వాళ్ళు సరిగా వెలిగించేట సమయంలో జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఈ సంఘటన జరిగిందా ఏందన్నది ఇంకా తేలాల్సింది, ఇంకా విచారణ చేస్తున్నారు దాని మీద. దీంతో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. ఆ చుట్టుపక్కల ఆ చుట్టుపక్కల ఇప్పుడు మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం. అందులో ఒకసారిగా పొగలు, మంటలు అంటుకోవటం, మరో పక్కన ఇవతల అవతల ఉన్నటువంటి ఒక మూడు షాపులకు కూడా ఇవే మంటలు అంటుకోవటంతో ఒకసారిగా ఈ స్థానికులు కూడా, నిజాంపేట స్థానికులు కూడా ఒకసారి భయాందోళనకు గురయ్యారు. అయితే ఇప్పుడు ఆ శీతాకాలం కావటం కాస్త ఒక విధంగా ఉన్నప్పటికీ ఇలాంటి సంఘటనలు ఎండాకాలం అయితే మరింత ఇబ్బందికి తలెత్తేట అవకాశం వచ్చేట ఎండాకాలం దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకున్నారు. దీంతో వెంటనే మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. ఆ ఫైర్ సిబ్బంది ఆ దాంతో వెంటనే మంటలు అదుపులో తీసుకురావడంతో కాస్త స్థానికులు కూడా, నిజాంపేట స్థానికులు కూడా ఊపిరి పీల్చుకున్నంత పని ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి ఇది ఇదే విధంగా గాలి కావచ్చు, అదే మంటలు ఇంకా పక్కన ఉన్న షాపులు, ఆ చుట్టుపక్కల ఇంకా షాపులు ఉన్నాయి, చాలా షాపులు ఉన్నాయి. మిగతా షాపులకు కూడా ఆ ప్రమాదం ఆ పొంచి ఉండేటువంటి అవకాశం ఉండే మంటలు మిగతా షాపు మిగతా షాపులకు వెళ్ళక ముందుకే ఫైర్ సిబ్బంది కంట్రోల్ చేశారని చెప్పుకోవచ్చు. ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా ఫైర్ సేఫ్టీ అధికారులు, ముఖ్యంగా ఫైర్ సిబ్బంది కూడా చెప్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఆ ప్రమాదం ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అటు ఫైర్ సిబ్బంది కూడా కంట్రోల్లోకి తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. Varalakshmi.
Right Ravichandra, thank you.